నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి అమెరికాకు చెందిన కొత్తపల్లి సునీల్ దత్ కుటుంబ సభ్యులు బంగారం వెండి సామాగ్రిని విరాళంగా అందజేశారు. విరాళంగా అందించిన వాటిలో 28 గ్రాముల 300 మిల్లీగ్రాముల బరువు గల 2 బంగారు బాషికాలు, 5 గ్రాముల బరువు గల బంగారం కంకణం ఉన్నాయి. అదేవిధంగా కేజీ 25 గ్రాముల బరువుతో ఒక వెండి పల్లెం, 865 గ్రాముల బరువు గల ఒక మరో వెండి పల్లెం, 550 గ్రాములు బరువు గల వెండి నాగహారతి, 290 గ్రాముల బరువు గల వెండి శక్తి ఆయుధం, 420 గ్రాముల బరువు గల కుక్కట ధ్వజం, 750 గ్రాముల బరువు గల 5 వెండి గిన్నెలు, 920 గ్రాముల బరువు గల గంధాక్షత గిన్నె, 190 గ్రాముల బరువు గల వెండి కమండలాన్ని, 300 గ్రాముల బరువు గల కమండలాన్ని దేవస్థానానికి విరాళంగా అందజేశారు. అదేవిధంగా వీరితో పాటు మరో విరాళదాత అయిన నంద్యాలకు చెందిన కౌలూరి సింధూరా కూడా వెండి వస్తువులను సమర్పించారు. వీటిలో 810 గ్రాముల బరువు గల వెండి పల్లెం, 350 గ్రాముల బరువు గల వెండి పల్లెం, 615 గ్రాములు బరువు గల 3 వెండి చెంబులను విరాళంగా అందజేశారు.